పరమేశ్వరుడికైతే ఎనిమిదే నువ్వు అన్ని నామాలు చెప్పలేకపోతే సమయం లేకపోతే ఎనిమిది నామాలే చెప్పాలి శివుడివి భవాయు శర్వాయ దేవాయ దేవాయనమ ఈశానాయ దేవాయ పశుపతే పశుపతి నమః రుద్రాయ దేవాయనమ ఉగ్రాయ దేవాయనమ భీమాయ దేవాయనమ మహతయ నమః ఇప్పుడు అమ్మవారి పూజ కూడా చేద్దామనుకుంటున్నానండి కొద్ది ఇంకో ఐదు నిమిషాలు ఉంది మరి ఎలాగండి అంటే ఇవే తిప్పేయాలి భవస్య దేవస్య సర్వస్య దేవస్య నమః ఈశానస్య దేవస్య పత్నైనమ తిప్పేయాలి ఇంకొక మూడు నిమిషాలు ఉందంటే ఆయన పిల్లల్ని కూడా చేద్దాం అనుకుంటున్నానంటే భవస్య దేవస్య పుత్రైనమ అంతే దీంతోనే మళ్ళీ తిప్పాలి ఆ ఎనిమిది మీదే శివుడికి అందుకే భూరంభం చలలో నిలోమరహార్నాథోహిమాం సుప్పుమాం నిత్యాభాతి చరాచరాత్మక విధం ఎస్యవ మూర్తి అస్తకం అంటారు శంకరాచార్యులు వారు దక్షిణామూర్తి స్తోత్రం ఒక్కొక్క స్వరూపాన్ని ఒక్కొక్క సంఖ్యానియతితో కూడిన నామముల చేత పట్టుకుంటారు యథార్థమనకు అందరికీ సామాన్యంగా ఉండేది ఏది అంటే అష్టోత్తరం సమయం లేదనుకోండి నూట ఎనిమిది నామాలతో పూజ చేస్తారు నూట ఎనిమిది దాటారనుకోండి సమయం ఉంటే వెయ్యి నూట తొమ్మిది కానీ నూట పన్నెండు కానీ మూడు వందల ఇరవై ఏడు కానీ ఏడు వందల డెబ్భై ఆరు కానీ ఎవరికి ఉండవ ఉంటే నూట ఎనిమిది లేకపోతే వెయ్యి ఏంటంటే నూట ఎనిమిది తప్ప నూట తొమ్మిది గుర్తొచ్చిన వాడు లేడా నూట ఏడు గుర్తొచ్చి నూట ఎనిమిది గుర్తు రాకుండా ఉండిపోయినవాడు లేడా ఏమన్నీ అష్టోత్తరాలు ఎందుకు లక్ష్మీ అష్టోత్తరం గాయత్రి అష్టోత్తరం శివాష్టోత్తరం విష్ణు అష్టోత్తరం అన్ని అష్టోత్తరాలే అన్ని నూట ఎనిమిది నామాలే ఎందుకు నూట ఎనిమిది నామాలతోటే పూజ మీతో మనవి చేశా నూట ఎనిమిది రక్షణ హేతు అందుకు ఎనిమిది సంఖ్యకి అంత గొప్పతనం వచ్చింది ఒక్క గారు అయితేనే నూట పదహారు మన వాళ్ళు తెలియక కనబడ్డ వాళ్ళందరికీ కట్నం ఇచ్చేటప్పుడు ఎనిమిది నూట పదహారు రూపాయలు ఇస్తుంటారు నూట పదహారులు పెట్టండి అని రూపాయి ఉందా రూపాయి ఉందా రూపాయి ఉందా రెండు రూపాయలు ఉంది లేరా అన్నారనుకోండి అబ్బే చివరి ఏడు వచ్చిందండి మొహం ఏడు కొండలు అదేంటి దాటవలి ఏడు చక్రాలు ఉన్నవేమో ఏడు పొరలు ఏడు ధాతువులు అన్ని ఏడెంకె మీద ఉంటే వీడి నిత్యం ఏడిచేవాడు వీడికి ఇంతటి ఏడంకి మాత్రం పెద్ద దోషం వచ్చేసినట్టు మాట్లాడతాడు నూట పదహారులు ఇస్తానని అంటాడు నూట పదహారులు ఇవ్వకూడదు నూట పదహారులు ఎవ్వరికీ ఇవ్వకూడదు ఒక్క గారికే నూట పదహారులు ఇస్తారు అందుకే శంకర భగవత్పాదులు పుట్టినరోజు నాడు వైశాఖ శుక్ల పంచమి నాడు నూట ఎనిమిది శివనామాలు నూట ఎనిమిదే శంకరాచారులు వారి నామాలు చెప్పి ఎనిమిది శివనామాలు కలుపుతారు సన్యాసి కాబట్టి ఆయనకి కట్నం ఇవ్వడం అంటే రూపాయి ఆయన పుచ్చుకోరు కాబట్టి నూట ఎనిమిది ఎనిమిది శివనామములు కలిపి నూట పదహారు నామములతో కట్నం ఇస్తారంటే నూట పదహారు నామాలు చెప్పారు అంటే ఒక్క గురువు గారికే నూట పదహారు ఒక్క గురువు గారికే చెల్లుతుంది లోకంలో మీరు సంఖ్యాశాస్త్రం గురించి వ్యాఖ్యానాలు జరిగితే ఎక్కడెక్కడ ఎంత సంఖ్య ఎలా ప్రయోగించాలో చెప్పింది శాస్త్రం ఆఖరికి యజ్ఞగుండం దగ్గర పెట్టవలసినటువంటి పాత్రల దగ్గర నుంచి మాట్లాడింది కాబట్టి అదిగో నూట ఎనిమిదే ఎందుకు నామాలు వస్తాయి అంటే విష్ణువుకి అష్టోత్తరం ఉంది విష్ణువుకి సహస్రం ఉంది ఎందుకు అష్టోత్తరము అంటే లోకంలో ఏ ప్రాణి పుట్టనివ్వండి ఇరవై ఏడు నక్షత్రములలో పుడుతుంది మనం ఎప్పుడైనా పిల్లాడు పుడితే ఏ వారం పుట్టాడండి ఏ తిథినాడు పుట్టాడండి అన్నదానికన్నా బలానా నక్షత్రంలో పుట్టాడండి పర్వాలేదా అని అడుగుతారు ఓ బలానా నక్షత్రంలో పుట్టాడా ఆ వాయి శాంతి లేదు ఏమీ లేదు చాలా మంచి నక్షత్రం అంటారు గుండాల శాంతి చేయాలని అన్నారు అనుకోండి అక్కడి నుంచి డబ్బు ఖర్చు అయిపోతుందని వాడికి బాధ కానీ అదృష్టం వాడు పుట్టగానే ఈశ్వర కర్మ చేసి హభీష్స్తున్నాడు పిల్లాడు వృద్ధిలోకి వస్తాడు చక్కగాన కాబట్టి ఈ లోకంలో పుట్టేటటువంటి ప్రాణులన్నీ కూడా ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుడతాయి పుట్టడానికి ఇంకా ఇరవై ఎనిమిదో నక్షత్రం లేదు ఈ ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి నాలుగేసి పాదాలు ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు నూట ఎనిమిది పాదాలలోనే కుక్క పుట్టినా పిల్లి పుట్టినా గేది పుట్టినా మా ఇంట్లో ఆవు పుట్టినా ఆవుకి దూడ పుట్టినా నా కొడుకు పుట్టినా మనవడు పుట్టినా కాబట్టి నేను సంతోషంగా ఉండడం అంటే నేను ఒక్కడిని సంతోషంగా ఉండడం కాదు మా ఇంట్లో ఉన్న ఆవు సంతోషంగా ఉండాలి మా ఇంట్లో కుక్క సంతోషంగా ఉండాలి షం ద్విపదే షం చతుష్పదే నాలుగు కాళ్ళు ఉన్నవి రెండు కాళ్ళు ఉన్నవి అన్నీ సంతోషంగా ఉండాలి అన్నీ సంతోషంగా ఉండాలంటే ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదములలో పుట్టిన సమస్త జగత్తు సంతోషంగా ఉండాలి అంతేగాని మా ప్రసాదాలు పుచ్చుకున్న వాళ్లే సంతోషంగా ఉండాలన్న మనం సర్వే జనాహ సుఖినో భవంతు నూట ఎనిమిది నక్షత్రపాదములలో పుట్టిన సమస్త ప్రాణికోటి బాగుండాలంటే నూట ఎనిమిది నామములతో ఈశ్వరుణ్ణి అర్చన చేయి నూట ఎనిమిది నామములు చెప్పు నువ్వు బాగుండడం కాదు అందరూ బాగుంటారు అందరూ బాగుంటే నాకు బాగుంటుందను అది విశాల ఎందుకు భీష్ముడు అటువంటి సహస్రనామ స్తోత్రం ఇచ్చాడో తెలుసా అండి అది సమస్త జీవకోటిని ఉద్ధరించేది కాదు ఒక్క మనుష్య ప్రాణినే ఉద్ధరిస్తుంది ఇందువల్ల అంటారేమో మీరు లోకంలో కొన్ని కొన్ని ఉంటాయి అవి ఒక్క మనుష్య ప్రాణుల్ని ఉద్ధరించేవి కావు సమస్త జీవకోటిని ఉద్ధరిస్తాయి కార్తీక పౌర్ణమి నాడు దీపం పెడతారు కార్తీక పౌర్ణమి నాడు వెలిగించినటువంటి దీపాన్ని అన్ని దీపాల్లా వెలిగించి విడిచిపెట్టకూడదు కార్తీక పౌర్ణమి నాడు వెలి దీపాన్ని వెలిగిస్తే కీటాపతంగ వృక్షాహ జలే వసంతి జీవా దృష్వా ప్రదీపం నచ జన్మ భాగిన అని శ్లోకం చెప్తారు ఆ దీపపు కాంతి ఎంత దూరం పడుతుందో అంత దూరం క్రిములు కీటకములు మురుగు కాల్వలో ఉన్న పురుగులు కూడా ఆ రోజున మోక్షాన్ని పొందుతాయి ఆ దీపపు కాంతి పడితే చాలా దొక్క కార్తీక పౌర్ణమి నాడే ఇచ్చారు అందుకే గుత్తి దీపాలన్నీ కార్తీక పౌర్ణమి నాడు ఎందుకు పెడతారంటే ఇంట దీపం లేకుండా ఉండకూడదు ఒకసారి కట్టి గృహప్రవేశం చేస్తే మీరేదైనా ఊరిడితే ఇంటి తాళాలు మీ ఇంటి ఇచ్చి అయా దీపం పెట్టి నైవేద్యం పెట్టండి అని చెప్పాలి మీ నాన్నగారు ఇంట్లో ఉంటే వదిలేసెడతారా ఇంటి పరిపాలకుడు అయిన స్వామి పూజామందిరంలో ఉన్నాడు కాలమేషి ఎలా వెళ్ళిపోతారు అలా మూడు వందల అరవై ఐదు రోజులు ఇల్లు ఉండిపోయిందేమో దోషం పోవాలి కాబట్టి అలా దీపం లేకుండా ఇల్లు విడిచిపెట్టేసేది ఒక ప్రత్యేకమైన స్థితిలో వదులుతారు ఎక్కువ నీళ్లు పోయకుండా మినపగింజ ములిగినంత నీరు మాత్రమే పుచ్చుకుంటూ ఈ మూడు నామాలే చెప్తారు జాగృతికి అధిదేవత అని చెప్పాను కదండి విష్ణువు ఆ మాటలు మాట్లాడేవన్నీ మంగళప్రదములయ్యి ఉండాలి అందుకే విష్ణువుకి సహస్రనామములున్న ద్వాదశనామముల చేత ప్రఖ్యాతి యథార్థమునకు మీరు శాస్త్రాన్ని జాగ్రత్తగా చూస్తే విష్ణువుకి ద్వాదశనామ ప్రశస్తి పన్నెండు నామాలతోటే ఆయన ప్రఖ్యాతి వహిస్తాడు అందుకే పూజ చేసేటటువంటి వాళ్ళకి సమయం లేకపోతే ఆలస్యంగా నిద్రలేవమని కాదు నిజంగా ఒత్తిడి ఉంటే పన్నెండు నామాలతో పువ్వు వేస్తే అర్చన పూర్తి అయిపోతుంది పంచ సంఖ్యోపచారములందన్నారు కేశవ నారాయణ మాధవ గోవింద మధుసూదన విష్ణు త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర అంతే పన్నెండు నామాలే ఇచ్చారు దామోదర తర్వాత చెప్పే సంకర్షణ ఆయుధ ప్రద్యుమ్న వాటిని నామాల్లోకి తీసుకోలేరు యథార్థానికి ఎందుకో తెలుసా అండి అసలు ఆ ద్వాదశనామ వైభవం ఏమిటి ద్వాదశ పుండ్రములను ఆ నామాలతోనే పెట్టుకుంటారు వైష్ణవ సంప్రదాయం నందు ఉన్న వాళ్ళందరూ కూడా పన్నెండు నామములను పెట్టుకునేటప్పుడు ఈ ఒక్కొక్క నామంతో ఒక్కొక్క అంగం మీద ఒక్కొక్క అవయవం మీద ఊర్ధపుండ్రాల్ని ధరిస్తారు ఆ ద్వాదశ ద్వాదశోద్ధ పుండ్రములకు ఈ ద్వాదశనామములకు ఒక పెద్ద సంబంధం ఒకటి ఉంటుంది ఈ నామముల యొక్క వ్యాఖ్యానము చేత మీ జీవితం పండిపోయేటటువంటి స్థితి ఉంటుంది అందుకే విష్ణు పూజ పూర్తి నామములతో చెయ్యలేకపోయాను అన్న వాళ్ళకి పన్నెండు నామాలతో చెయ్యండి అంటారు అదే గణపతికైతే పదహారు నామాలతో చెయ్యాలి సుముఖంతశ దంతశ్చ గజ కన్నక లంబోదరస్య వికటో విఘ్నరాజో ధూమకేతుర్ గణాధ్యక్ష పాలచంద్రో గజానన వక్రతుండ శుర్పకర్ణో హీరంబస్ కందపూర్వజః షోడశైతాని నామాని అప్పటే చుణియాదపి పదహారు నామాలైతే వినాయకుడికి